హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎర్టిగా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కార్ అండి, తెలంగాణలో అయితే ఉంది, ఖమ్మం దగ్గరలో అయితే ఉందండి. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే అమ్మటం అయితే జరిగింది. టోకెన్ తీసి అయితే ఇవ్వటం అయితే జరిగింది. మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక 1000 నుంచి 1500 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. ఇది అదర్ స్టేట్ కాదుగా, అదర్ స్టేట్ కార్ అయితే కాదండి, ఆంధ్రప్రదేశ్ కార్ అండి. కేవలం 1000 నుంచి 1500 రూపాయలతో రిజిస్ట్రేషన్ అయితే అయిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఖమ్మం దగ్గరలో, అంటే మా కార్ బజార్ దగ్గరలో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి Ertiga VDI variant అండి. SHVS smart hybrid engine car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,61,000 కిలోమీటర్ అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 1,61,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారండి ఆంధ్రప్రదేశ్లో. అలాగే టోకెన్ తీసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేమ్ ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఫ్రెండ్స్, నేను ఆంధ్రప్రదేశ్ కార్లు అంటే ఏపీ నెంబర్ ప్లేట్ ఉన్నటువంటి కార్లు అమ్మినా, అలాగే నెంబర్ ప్లేట్ ఉన్నటువంటి కార్లు అమ్మినా సరే ఒక 20,000 నుంచి 30,000, నేను కాదు ఎవరు అమ్మినా సరే, తెలంగాణ డీలర్స్ కానీ ఆంధ్ర డీలర్స్ కానీ ఎవరు అమ్మినా సరే ఒక 20 నుంచి 30 వేల రూపాయలు అనేది మీ చేతి నుంచి ఖర్చు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అది కామన్ అండి. ఢిల్లీ కార్లకే నేను చెప్తాను ఒక్క రూపాయి పెట్టుబడి లేదని. ఇక్కడ కార్లకి ఏంటంటే ఒక 20,000 నుంచి 30,000 రూపాయలు అంటే టచ్అప్లు కానీ చిన్న చిన్న సస్పెన్షన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ బాగుంటేనే మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాను, బాగలేకపోతే మాత్రం అయితే పెట్టనండి. ఫ్రెండ్స్, కారు ఇంజన్ పరంగా మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే అలాగే టైర్స్ 100కి 50% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా 50% అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే SHVS smart hybrid engine ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఇక్కడ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 7 సీటర్ కారు. ఈ కారు సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. తెలంగాణ కార్లు, ఆంధ్ర కార్లు, అసలు తెలంగాణ ఆంధ్ర కాదు, ఇండియాలో ఏ కారుకైనా గీతలు పడితే టచ్అప్ అనేది కామన్ అండి. అక్కడక్కడ లైట్గా సన్న సన్న గీతలు ఉన్నాయి. మీరు కూడా వేపించుకుంటే టచ్అప్స్ అనేది వేపించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా grey colour car, non accident car అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే A B C D లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1,60,000 కిలోమీటర్లు, 1,61,000 కిలోమీటర్ అయితే తిరిగింది. ఈ 61 కిలోమీటర్ కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. షోరూంలోనే ఈ కారుకి అయితే టైమింగ్ చైన్ అయితే చేంజ్ చేయడం జరిగింది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. 2016లో వచ్చినటువంటి హెడ్ మీద బార్ కోడింగ్తో లేబుల్స్ అంతే ఉన్నాయి పర్ఫెక్ట్గా. హెడ్ మీద చెయ్యి కూడా వేయలేదండి. ఇంజన్ మాత్రం నెంబర్ 1 కండిషన్లో అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఫైనాన్స్ అయితే ఇచ్చే ప్రొసీజర్ అనేది నేనైతే చూస్తానండి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,90,000 రూపాయలకి అయితే చెప్తున్నారండి. కారు కాస్ట్ 6,90,000 రూపాయలు అయితే చెప్తున్నారు. టోకెన్ నేను ఇస్తాను, మీ నేమ్ ట్రాన్స్ఫర్ అనేది మీ పేరు మీదకి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. 6,90,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ertiga VDI variant అండి. SHVS smart hybrid engine. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కు ఒక 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా అయితే ఉన్నాయండి, LED fog lamps. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. ఫ్రంట్ చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో లైట్గా మైనర్గా అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే మీకు డెంట్ అయితే చిన్న డెంట్ అయితే ఉందండి, చూడొచ్చు ఫెండర్కి. అలాగే కారు యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 50% టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్కి డిక్కీకి ఒకవేళ మీరు నీట్గా ఉంచుకోవాలనుకుంటే మాత్రం టచ్ అప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే కారు యొక్క రూఫ్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు.
బంపర్కి కొద్దిగా పెయింట్ అనేది పోయింది, ఇక్కడ బంపర్కి పెయింట్ వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి ఒక 70 నుంచి 80% మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు రైట్ సైడ్ లుక్ దగ్గరగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. లోకల్ కార్లు అంటే కామన్ అయ్యి చూసుకున్నట్లయితే వెనకాల టైర్ 70% అయితే ఉందండి. 60% 70% టైర్ అయితే ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రీడింగ్ చూడొచ్చండి, 1,00,000 చూడొచ్చు, 1,61,285 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే స్క్రీన్ అయితే ఉంది, ఆండ్రాయిడ్ స్క్రీన్. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా క్లచ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. 100కి 70% థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. లైనింగ్ కూడా, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి చూడొచ్చు. హెడ్ దగ్గరగా చూపిస్తున్నాను, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. 2016లో వచ్చినటువంటి బార్కోడింగ్తో స్టిక్కర్ అంతే ఉందండి. ఇంతవరకు స్టిక్కర్ కూడా తీసింది లేదు. ఒకవేళ హెడ్ ఓపెన్ చేస్తే మాత్రం స్టిక్కర్స్ అయితే తీయడం జరిగింది. ఇంజన్ మీద చెయ్యి కూడా వేయలేదు. టైమింగ్ చైన్ అయితే మన షోరూంలోనే అయితే మార్చడం జరిగింది. ప్రస్తుతానికి టైమింగ్ చైన్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. యాక్సిలేటరీ ఒకసారి ఈ ఓకే, ఇంజిన్ ఆపు ఒకసారి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఓకే, ఇంజిన్ ఆఫ్ చేసాయి. 2016 మారుతి సుజుకి Ertiga VDI variant అండి. SHVS smart hybrid engine car అండి. మంచి మైలేజ్ అయితే వచ్చింది. సెకండ్ ఓనర్ కారు. కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారు కాస్ట్ 6,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.